మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చెక్స్లో వస్తుంది మీకు. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ఇలా. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ టోటల్గా ఫుల్ చెక్స్ వస్తుంది ఇలా. ప్యూర్ కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి ఇది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ ఓన్లీ అండి. కలర్స్ చూద్దాం దీంట్లో. ఫస్ట్
దీంట్లోనే కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
ఎస్, స్మాల్ చెక్స్, కొంచెం బిగ్ చెక్స్ కూడా వస్తున్నాయి దీంట్లో. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ. స్మాల్ చెక్స్ కూడా ఉన్నాయి.
Mangalagiri cotton,
Mangalagiri pure handloom అండి ఇది, Cotton.
pure. Okay
ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ప్లేన్ కూడా ఉంది, 750 ఓన్లీ.
ఓకే.